అన్న హాయ్ అన్న.
Hi hi hello everyone, I'm Vamsi Gudavalli. Welcome to Art Furniture. అందరికీ ముందుగా దసరా దీవాళి శుభాకాంక్షలు అండి. మన స్టోర్ గురించి చెప్పాలంటే మన స్టోర్ అడ్రస్ చాలామందికి యూట్యూబ్లో ఫాలో అవుతున్నారు తెలుసు. మళ్ళీ కొత్త వాళ్ళ కోసం నేను ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్తాను. స్టోర్ నేమ్ వచ్చేసరికి Art Furniture, లొకేషన్ వచ్చేసరికి Chakripuram అండి, Kushaiguda, Hyderabad. ఇది ఈసీఎల్ సర్కిల్ నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. Plus మన స్టోర్కి సంబంధించిన Google Map Location ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే ఫోన్ నెంబర్స్ అండ్ అడ్రస్ కూడా ఉంది. మన స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు జస్ట్ డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, ఈజీగా స్టోర్కి రావచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మీరు చూస్తున్నారు నా వెనకాల కొన్ని గిఫ్ట్స్ కనిపిస్తుంది. ఇదంతా కూడా దసరా దీవాళీ సేల్ అండి. ఇప్పుడు యాక్చువల్గా దసరా దీవాళీ అంటే గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్. ప్రతి ఇండ్లలో ఈ ఫెస్టివల్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. రెండోది ఏంటంటే ప్రతి వ్యక్తి, ప్రతి కస్టమర్ కూడా ఏదైనా పర్చేస్ చేయాలని అనుకున్నప్పుడు దసరా కోసం, దీవాళీ కోసం ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తారు. ఎలాగైతే కస్టమర్లు వెయిట్ చేస్తారో అలాగే మేము కూడా యాజ్ ఏ షోరూమ్, మేము బిజినెస్ పీపుల్ కూడా ఏ ఆఫర్స్ ఇవ్వాలి, ఏది బెస్ట్ ప్రైస్ ఇవ్వాలి అనే దాని మీదే ఈ మంత్ మేము ఫోకస్ ఉంటుంది. అందరికీ తెలుసు మన స్టోర్లో ఎవ్రీ దసరా దివాళీలో బెస్ట్ ఆఫర్స్తో వస్తాము. అలాగే ఈ వీడియోలో కూడా నేను మీకు మంచి ఆఫర్స్, అంటే ఈ దసరా దివాళీలో మనం అప్ టు 50% సేల్ చేస్తున్నామండి. అప్ టు 50% సేల్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మనకి అక్టోబర్ 1 నుంచి నవంబర్ 15 వరకు ఈ సేల్ నడుస్తుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను ఇస్తాను. రెండోది ఏంటంటే Art Furniture. మీరు ఫర్నిచర్ ఏదైనా కావాలనుకున్నప్పుడు Art Furniture విజిట్ చేయండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తాను, బెస్ట్ క్వాలిటీలో ఇస్తాను. ఈ ఫెస్టివల్లో ఇప్పుడు కొనడానికి రీజన్ ఏంటంటే మన దగ్గర ప్రైస్ తక్కువ వస్తుంది, క్వాలిటీ దొరుకుతుంది. అలాగే ప్రతి పర్చేస్తో పాటు మీరు నా వెనక చూస్తున్న దాంట్లోంచి ఫ్రీ గిఫ్ట్స్ ఉన్నాయండి. ప్రతి కస్టమర్కి ఫ్రీ గిఫ్ట్ ఉంది. మనం ఏమి లక్కీ డ్రాలు పెట్టట్లేదు, ఎవ్రీ పర్చేస్కి ఒక గిఫ్ట్ ఇస్తానండి. జస్ట్ మీరు ఇక్కడ ఫాలో అయితే మన షోరూంలో కనుక ఎవరైనా కస్టమర్ 1 lakh purchase చేశారనుకోండి, ఇది పీజియన్ అండి, పీజియన్ ఎయిర్ ఫ్రైయర్ 6000 వర్త్ ఈ ప్రొడక్ట్ కంప్లీట్గా ఫ్రీ ఇస్తామండి. దీనికి ఏం లక్కీ డిప్ లేదు, లక్కీ డ్రాల్ అనేది ఏది లేదు. ఆఫ్టర్ that దానికన్నా కొంచెం తక్కువ 75,000కి వచ్చామనుకోండి, కర్లా నుంచి వెజ్ పిల్లో, ఇది వచ్చేసరికి 4000 వర్త్ పిల్లోనండి. ఇది కంప్లీట్గా 75,000లో ఇది ఫ్రీ వస్తుంది. దాని తర్వాత వచ్చేసరికి 50,000 పర్చేస్లో కర్లా నుంచి మనకు ఒక స్లిమ్ మ్యాట్రస్ వస్తుందండి. ఈ స్లిమ్ మ్యాట్రస్ జనరల్గా మార్కెట్లో అన్ని టైమ్స్లో దొరకదు. ఈ స్లిమ్ మ్యాట్రస్ వచ్చేసరికి ఎవ్రీ 50,000 పర్చేస్లో ప్రతి కస్టమర్కి ఇస్తానండి. ఆఫ్టర్ that 25,000, అది కొంచెం స్టార్టింగ్ అమౌంట్. దాంట్లో కూడా మనం ఒక డిన్నర్ సెట్ ఫ్రీ ఇస్తున్నాము. అది కాకుండా 0 to 25,000 మీరు ఏదైనా పర్చేయండి, మినిమం గిఫ్ట్తోనే మీరు స్టోర్లోంచి బయటకు వెళ్తారు. ఇవన్నిటితో పాటు నా స్టోర్లో అందరికీ తెలుసు, ప్లస్ మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా చెప్తున్నాను, ఏ కస్టమర్ అయినా సరే మినిమం పర్చేస్ వాల్యూ 25,000 బిల్ చేసినప్పుడు అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. ప్లస్ నా దగ్గర పర్చేసెస్ ప్రతిదానికి ఈజీ ఈఎంఐ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో ఈజీ ఈఎంఐ తీసుకోవచ్చు, 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ ఫెస్టివల్కి ఫర్నిచర్ కొనాలనుకున్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ బెస్ట్ ఆఫర్స్తో ఇస్తానండి.
అన్న, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మన స్టోర్ విజిట్ చేయలేనప్పుడు ఈ మన వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్లో కాల్ చేస్తే నా సేల్స్ పర్సన్స్ మిమ్మల్ని అంటే వీడియో కాల్ కానివ్వండి, ఫొటోస్ షేర్ చేయడం కానీ ఇస్తారు. దాన్ని బట్టి మీరు మోడల్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సోఫా సెక్షన్లో ఉన్నామండి.
ఓకే.
మన దగ్గర వచ్చేసరికి సోఫాస్లో 3-1-1 సోఫాస్ ఉంటాయి, ఎల్ షేప్ సోఫాస్ ఉంటాయి. దాంట్లో కూడా రెగ్జిన్తో తయారు చేసినవి, ఫ్యాబ్రిక్తో తయారు చేసినవి, plus foam, soft foam, pocketed spring, ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మనకి ఈ దసరా దివాళీలో ఒక బెస్ట్ ప్రైస్, బెస్ట్ ఆఫర్తో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే మీరు జనరల్గా సోఫా పర్చేస్ చేయడం కోసం వెళ్ళినప్పుడు డిఫరెంట్ మోడల్స్ చూస్తారు, డిఫరెంట్ ప్రైసెస్ చూస్తారు. సో ఫోమ్ ఇలా ఉంది, లేదా సాఫ్ట్ ఫోమ్ వేసాను, ఇంత ప్రైస్ ఉందని చెప్తారు కదా. సో ఇవన్నీ కన్ఫ్యూజన్ లేకుండా ఒకటే ఒక జంబో the super offer ఏంటంటే సోఫా కావాలన్నప్పుడు మన స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న నా డిస్ప్లేలో minimum 10 to 15 sofas premium quality ఉంటాయి. Premium quality in the sense, ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న సోఫాకి head rest, adjustable head rest ఉంది, ప్లస్ విత్ డబుల్ పిల్లో ఉంది. ఇలా అడ్జస్టబుల్ సోఫాస్ అన్నీ కూడా నా స్టోర్లో కానీ మార్కెట్లో కానీ 55,000, 60,000 అలా ఉన్నాయి. నేను ఇప్పుడు దీనికి ఇస్తున్న ఆఫర్ ఏంటంటే స్టోర్ విజిట్ చేయండి, హెడ్ రెస్ట్లో ఉన్న సోఫా నచ్చిన సోఫా తీసుకోండి, కేవలం 39,000 అండి. 39,000కి నా షోరూంలో మీకు నచ్చిన సోఫా కొనుక్కోండి with head rest models. Head rest లేదనుకోండి అది ఇంకా ప్రైస్ తక్కువ ఉంటుంది. నేను అందుకే ప్రీమియం సోఫాస్ని ఆఫర్లో పెడుతున్నాను. అది కాకుండా ఈ సోఫా ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి అప్ టు 25 కిలోమీటర్స్ వరకు నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. రెండోది, ఇప్పుడు నేను జనరల్గా ఏంటంటే ఆఫర్ ఉన్నప్పుడు ఏదో అవుట్డేటెడ్ మోడల్స్ అనో 1-2 పెడతారు కదా. సో నా షోరూంలో ఎందుకు చెప్తాను, మీకు నచ్చిన సోఫా తీసుకోండి. దీంట్లో ఒక 10-15 మోడల్స్ ఉంటాయి. మీకు నచ్చలేదు అనుకోండి, నా దగ్గర ట్యాబ్లో మీకు ఇంకొక 20 మోడల్స్ చూపిస్తాను. మీకు నచ్చిన కలరు, నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 39,000 పే చేయండి అంతే, విత్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి.
దీంట్లో కలర్ చేంజ్ చేసుకున్నా మనకు సేమ్ ప్రైస్లో వస్తుంది అన్న?
సేమ్ ప్రైస్ ఇస్తాను. అందుకే అంటున్నాను. ఇప్పుడు ఈ సోఫా కనిపిస్తుంది మనకి, ఇందులో కస్టమర్ కనుక కావాలనుకుంటే దీనికి క్యాటలాగ్ ఇస్తాము.
అవును.
దాంట్లో ఒక 20 కలర్స్ ఉంటాయి. 20 కలర్స్ కాదు, మినిమం ఒక 10 క్యాటలాగ్స్ ఇంటూ 20. మీకు ఏ కలర్ కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో నేను వాడుతున్న ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నాను. ఎంఆర్పి వచ్చేసరికి 500 రూపీస్ ఫ్యాబ్రిక్ వాడుతున్నాను అండి. దీంట్లో మనం కాస్ట్ కటింగ్ కోసం అని చెప్పి 100-150 రూపాయల ఫ్యాబ్రిక్ అయితే వాడట్లేదు. సో ఈ సోఫాకి 2 years guarantee ఇస్తాను, ఫోమ్కి, క్లాత్కి, స్కెల్టన్కి. సో తక్కువ క్వాలిటీ అయితే చేయట్లేదు. నా స్టోర్లో ఉన్న అన్నిటి మీద ఈ ఆఫర్ ఉందండి. సో సోఫా కావాలన్నప్పుడు రండి, the best sofa ఇస్తానండి. ఇప్పుడు చూస్తున్నది యాష్ అండ్ గోల్డ్ కలర్ దీంతో ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. జనరల్గా ఇది చాలా హెవీ సోఫా. ఇది కావాలన్నా తీసుకోండి, ఓన్లీ 39,000. ఇది కూడా అంతే. మీరు చూస్తున్నది 3+2 5 సీటింగ్ విత్ కార్నర్ వస్తుంది. ఇది కూడా head rest models. This is also 39,000 only. Same ఇది కూడా హెడ్ రెస్ట్ మోడల్ అండి. ఇది కూడా 39,000. ఇప్పుడు మనం చూస్తున్నది కొంచెం ఎకానమీ బడ్జెట్ సోఫా. జనరల్గా స్టోర్లో 40,000, 50,000 అంటున్నాము. ఇప్పుడు మనం 39,000 ఆఫర్ ఇస్తున్నాం కదా. కొంతమంది కస్టమర్ అడుగుతారు, నాకు బడ్జెట్ అంత కూడా లేదు, ఇంకొంచెం తక్కువలో కావాలని. వాళ్ళ కోసం స్పెషల్గా తయారు చేసిన సోఫాస్ ఇవి. ఎందుకంటే స్పెషల్ అని ఎందుకంటున్నానంటే క్వాలిటీకి కాంప్రమైజ్ కాకుండా చేస్తున్న సోఫాస్ అండి. సో రేటు తగ్గించడం కోసం మెటీరియల్ ఏం తగ్గించట్లేదు. ఇప్పుడు మనం చూస్తున్న సోఫా కూడా రెగ్యులర్గా నా స్టోర్లో 38,000 ఉంది. దీనికి ఇప్పుడు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 29,000 అండి. జస్ట్ 29,000లో దీనికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా వస్తుందండి.
ఇది ఎందుకు తక్కువ ప్రైస్లో ఉందంటే దీనికి హెడ్ రెస్ట్లో ఏమీ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ లేదు. ప్లస్ దీనికి వాడుతున్న ఫ్యాబ్రిక్ కూడా ఇంతకుముందు నేను చెప్పింది 500 ఉంది, దీంట్లో వచ్చేసరికి 400 రూపీస్ అలా ఉంటుంది. ఫోమ్ కానీ స్కెల్టన్ కానీ ఎవ్రీథింగ్ మనం హెవీ సోఫాస్లో ఎలాగ వాడుతున్నామో దీంట్లో కూడా అలాగే వాడతాము. కాబట్టి క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన పని లేదు. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. మీకు నచ్చిన కలర్ చేసిస్తాను, నచ్చిన మోడల్స్లో చేసిస్తాను. అంటే చిన్న చిన్న చేంజెస్ ఏమైనా ఉంటే చేసేయడానికి ఛాన్స్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి 29,000 అండి. ఇప్పుడు మనం చూస్తున్నది టేక్వుడ్ సోఫా సెట్ అండి. టేక్వుడ్ సోఫా సెట్లో కూడా చాలా హెవీ మోడల్స్ ఇవి. మీరు ఇక్కడ చూస్తే కనుక మొత్తం కంప్లీట్గా టేక్వుడ్ వస్తుంది, హెవీ లెగ్స్ తోటి వస్తుంది. దీంట్లో సీట్ అండ్ బ్యాక్ కూడా టేక్ ర్యాపర్స్తోనే వస్తాయి. జనరల్గా ఇవి వచ్చేసరికి మన స్టోర్లోనే 38,000 40,000 ఒక్కొక్క మోడల్ ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఈ ఫెస్టివల్లో ఇస్తున్న ఆఫర్ ఏంటంటే టేక్వుడ్ సోఫా కావాలన్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. నేను దీంట్లో మీకు మినిమం 5 మోడల్స్ ఇస్తాను. మీరు ఏ మోడల్ అయినా సెలెక్ట్ చేసుకోండి. దీనికి ఇప్పుడు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 31,000 అండి. 31,000 ప్లస్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. మీరు ఇప్పుడు నేను అది చూపించాను, మీకు అది నచ్చలేదు, నెక్స్ట్ మోడల్ కార్వింగ్ మోడల్ దీనికి వెళ్ళండి. This is also 31. Next అది కూడా కాదు, దీని ఫాలోయింగ్ సోఫా సెట్ ఇది సేమ్, ఇది కూడా హెవీలో ఉంది, దీనికి కూడా సేమ్ ప్రైస్ అండి 31,000. ఇన్ కేస్ మీ 3 సోఫాలు చూస్తున్నారు, ఈ సోఫా నచ్చింది, దీంట్లో కుషన్ కానీ సీట్ కానీ నచ్చలేదు అనుకోండి, చేంజ్ చేసుకోవచ్చు. మీకు వేరే సోఫాలో నాకు కుషన్ కావాలన్నా చేంజ్ చేసి ఇస్తాను. లేదంటారా ఆ ఫ్యాబ్రిక్ కూడా మనం స్టిచ్ చేసి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. కానీ వీటికి వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ నేను సోఫా చేయాలంటే మినిమం 15 డేస్ టైం తీసుకుంటుంది. కాబట్టి డిస్ప్లేలో ఎప్పుడు సోఫాస్ ఉంటాయి, మంచిగానే సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. నెక్స్ట్ 311 సోఫాలో ఫ్యాబ్రిక్ సోఫాస్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ చాలా హెవీ మోడల్ ఇది. ఇది జనరల్గా మన స్టోర్లో ప్రైస్ వచ్చేసరికి 35,000 ఉంది. దీనికి ఏంటంటే foam, high density foam use చేస్తున్నాము. సోఫాకి 2 years warranty ఇస్తున్నాను. దీనికి ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 26,000 అండి. నిజమేనండి, నేను చెప్తుంది కరెక్టే. ఈ మోడల్ ఎక్కడ చూసినా మినిమం 30,000 ప్లస్ ఉంటుంది. నేను దీన్ని ఈ మంత్ దసరా దీవాళి వరకు 26,000లో బిల్ చేస్తాను. ప్లస్ అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానండి. దీంట్లో కూడా మనకి కావాలంటే కలర్ ఆప్షన్స్ ఉంటాయి, మీరు కలర్ చేంజ్ చేసి సోఫా చేసి మనం చేసిస్తాను. ఇప్పుడు మనం బెడ్స్ చూస్తున్నామండి. దీంట్లో ఇవి రెగ్యులర్గా సెమీ టేక్వుడ్ కార్డ్స్ అండి. ఇవి వితౌట్ స్టోరేజ్ ఉన్నాయి. దీంట్లో మనకు వచ్చేసరికి స్టోర్లో జనరల్గా రెగ్యులర్గా మంచి సేల్ ఉంటుంది. ప్లస్ మోడల్స్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ సెక్షన్లో వచ్చేసరికి మనం ఈ ఫెస్టివల్ సీజన్లో దీనికి ఇస్తున్న ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్న కాట్ వచ్చేసరికి కింగ్ సైజ్ అండి, 6x6. దీని ప్రైస్ వచ్చేసరికి 20,000 ఉంది. దీని మీద కనిపిస్తున్న mattress Kurlon branded mattress, 4 inches thickness with 2 years వారంటీతో ఉంది. ఈ మ్యాట్రస్ వచ్చేసరికి 9,000 ఉంది. ప్లస్ టోటల్గా ఇది 29,000 అవుతుంది. దీనికి నేను ఇస్తున్న ఆఫర్ ఏంటంటే 29,000 ఇప్పుడు కంప్లీట్గా ఆఫ్టర్ డిస్కౌంట్ 25,000లో ఇస్తున్నాను. దాంతోపాటుగా ఇక్కడ మీరు కనిపిస్తున్న పిల్లోస్, ఇవి కర్లాన్ బ్రాండెడ్ పిల్లోస్. ఈ 2 పిల్లోస్ ఫ్రీ వస్తాయండి. ఇది ఈచ్ పిల్లో 600 ఉంది. ప్లస్ దాంతోపాటు ఒక బెడ్షీట్ వచ్చేసరికి మనకి 1,500 రూపీస్ వర్త్ బెడ్షీట్ అండి. ఎవరైతే ఈ 25,000 రూపీస్ మన బెడ్ సెలెక్ట్ చేస్తారో వాళ్ళకి 2 పిల్లోస్ ప్లస్ ఈ బెడ్షీట్ 2,700 వర్త్ ఈ ఫ్రీ ప్రొడక్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. అట్లాగే ఈ బెడ్ బుక్ చేసినప్పుడు అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఇది కాకుండా మనం యాక్చువల్గా మన స్టోర్ నుంచి ఎవ్రీ 25,000 పర్చేజ్లో ఒక ఫ్రీ గిఫ్ట్ చెప్తున్నామండి. ఇక్కడ కనిపిస్తున్న గిఫ్ట్ కాకుండా అడిషనల్గా స్టోర్ బెనిఫిట్లో వచ్చిన ఎక్స్ట్రా గిఫ్ట్ కూడా ఈ కార్డ్తో పాటు ఇవ్వడం జరుగుతుంది. రెండు, ఏదన్నా కస్టమర్కి నేను ఇస్తున్న మ్యాట్రస్ ఇది అంత కంఫర్టబుల్గా అనిపించలేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ దీనికన్నా కొంచెం ప్రీమియంకి వెళ్ళాలన్నా కూడా చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది, దాని డిఫరెన్స్ అమౌంట్ పే చేయాల్సి ఉంటారు. అలాగే ఈ డిజైన్ నచ్చలేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనిపిస్తున్న బెడ్ నచ్చలేదు అనుకోండి, దీంట్లో నేను మినిమం ఒక 20 బెడ్స్ ఇస్తానండి. మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ప్రైస్ పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మ్యాట్రస్ చేంజ్ చేయాలంటేనే మీరు ప్రైస్ ఎక్స్ట్రా ప్రైస్ ఏమైనా ఉంటే చేంజ్ చేయాల్సి ఉంటారు. దీంట్లో మనకి క్వీన్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 23,000లో ఇస్తుందండి. కింగ్ సైజ్ వచ్చేసరికి 25,000లో వస్తుందండి. ఇప్పుడు మనం చూస్తున్నది స్టోరేజ్ బెడ్ అండి. ఇందులో వచ్చేసరికి హెడ్ అండ్ బాటమ్ స్టోరేజ్ వస్తుంది. హెడ్ బాటమ్ స్టోరేజ్ వస్తుంది, బాటమ్లో స్టోరేజ్ వస్తుంది. జనరల్గా ఈ మోడల్స్ కస్టమర్స్కి మాక్సిమం తెలిసే ఉంటుంది. దీనికి మనం ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే, మనం చూస్తున్న బెడ్ చాలా హెవీ మోడల్ అండి, కార్వింగ్ మోడల్ ఉంది. ప్లస్ దీని మీద కర్లాన్ 5 ఇంచెస్ మ్యాట్రస్ ఇస్తున్నాను. ప్లస్ దీంతో పాటు 2 pillows and 1 bedsheet worth 2700 ఉందండి. టోటల్గా ఈ సెట్ అంతా కలిపి మనకి 45,000 ఉందండి. ఇప్పుడు మనం ఈ దసరా దీవాళీలో దీనికి ఇస్తున్న ఆఫర్ వచ్చేసరికి 34,000 అండి. కంప్లీట్గా సెట్ ఇస్తున్నాను. అలాగే దీనికి కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నానండి. రెండోది ఏంటంటే మనకి ఇందులో ఇప్పుడు మనకి నేను చూపించిన బెడ్ నచ్చలేదు అనుకోండి, నా స్టోర్లో డిస్ప్లేలో ఎప్పుడు కనీసం ఒక 10 కార్డ్స్ డిస్ప్లేలో ఉంటాయి. మీకు నచ్చిన మోడల్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. మ్యాటర్స్ వచ్చేసరికి కర్లాలో నేను ఏదైతే చెప్పానో 5 ఇంచెస్ మ్యాటర్స్ అదే వస్తుంది. కార్ట్ అయితే మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. మనకి ఇందులో king and queen size available ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది క్వీన్ సైజ్ అండి. దీనికి కూడా వచ్చేసరికి ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 32,000 అండి. Cot with mattress, 2 pillows and 1 bedsheet వస్తుంది. టోటల్గా 32,000. దీంట్లో కూడా మీరు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. ఇప్పుడు మనం చూస్తుంది టేక్వుడ్ కాట్ అండి. టేక్వుడ్ కాట్లో వచ్చేసరికి మనం దీని మ్యానుఫ్యాక్చరింగ్లో 70% టేక్వుడ్ యూస్ చేస్తున్నాము. రిమైనింగ్ 30% ప్లై కూడా మిక్స్ అయి ఉంటుంది. ఇందులో వచ్చేసరికి జనరల్గా మన స్టోర్లో టేక్వుడ్ కార్ట్స్కి సేల్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ నాకు కూడా నచ్చిన కాంబినేషన్ అండి. టేక్వుడ్తో పాటు మనం దీంట్లో 6 ఇంచెస్ మ్యాట్రస్ ఒకటి ఇస్తున్నాము. స్లీపీ హెడ్ బ్రాండ్ నుంచి వస్తుంది. ఈ మ్యాట్రస్కి 10 ఇయర్స్ లైఫ్ అండి. వారంటీ 10 ఇయర్స్ ఇస్తుంది కంపెనీ. ఇది చూడటానికి చాలా అంటే వైట్ కలర్లో బాగా లగ్జరీ మ్యాట్రస్ లాగా కనిపిస్తుంది. ప్లస్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది మనకి మెమరీ ఫోమ్ ప్లస్ ఆర్థోపెడిక్ ఫోమ్తో కలిసి వస్తుంది. సో బ్యాక్ సపోర్ట్ కూడా మంచిగా ఉంటుంది. జనరల్గా నేను చాలా మ్యాటర్స్ చూస్తుంటాను కదా, నాకు ఎందుకో ఈ కాంబినేషన్ అంటేనే చాలా ఇష్టం. అంటే ఈ ఫీల్ బాగుంటుంది. దీని మీద కూర్చున్నా, దీని మీద పడుకున్న ఫీల్ చాలా కంఫర్టబుల్గా ఉంది. నేను దీనికోసం ఈ బెడ్ కోసం ఈ మ్యాటర్స్ని కావాలని సెలెక్ట్ చేశాను. అంటే నాకు నచ్చిన మ్యాటర్స్ అండి. నేను ఊరికే చెప్పట్లేదు, నిజంగా చెప్తున్నాను, న్యూస్ చేసి మరీ చెప్తున్నాను. చాలా మంచిగా ఉంది. ప్లస్ ఒకటి ఏంటంటే చూడడానికి బాగుంది, క్వాలిటీ బాగుంది, సాఫ్ట్నెస్ ఉంది. సేమ్ టైం కంపెనీ నుంచి మనకి 10 ఇయర్స్ వారంటీ వస్తుంది. సో మనకి ఎవరైనా బెడ్ కావాలనుకున్నప్పుడు teak wood cot with mattress వేశారంటే అప్ టు 10 ఇయర్స్ వరకు మళ్ళీ బెడ్ కోసం సింగిల్ రూపీ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేను గట్టిగా చెప్తాను, మళ్ళీ 10 ఇయర్స్ వరకు మీరు దీనికోసం ఏది ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, అంత స్టాండర్డ్లో ఉన్నాయండి. సో నేను ఇస్తున్న బెడ్కి ఎట్లాగో నా స్టోర్ నుంచి 2 ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది, బ్రాండ్ నుంచి ఏమో మ్యాట్రస్కి 10 ఇయర్స్ వ్యారంటీ ఉంది. దీనికి జనరల్గా ఏంటంటే టేకుడ్ కారంగా 30,000 ఉంటుంది. నేను దీని మీద ఇస్తున్న మ్యాట్రస్ 19,000 ఉంది, అరౌండ్ 49,000 వరకు అవుతుంది. సో దీనికి నేను ఇస్తున్న బెస్ట్ ప్రైస్ ఏంటంటే ఇప్పుడు 35,000 అండి. 35,000లో కింగ్ సైజ్ ఇస్తున్నాను. అలాగే దీంట్లో క్వీన్ సైజ్ అవైలబుల్ ఉంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 33,000లో ఇస్తున్నాను. మీరు చూస్తున్న కాట్, మ్యాట్రస్, 2 పిల్లోస్ వస్తాయి. ప్లస్ దీంతో పాటు ఒక బెడ్షీట్ కూడా ఫ్రీ వస్తుందండి. Up to 25 kilometers free transport వస్తుంది. అలాగే మోడల్స్ మీకు ఒక 20 మోడల్స్ ఇస్తా. మీకు నచ్చిన టేక్వుడ్ కాట్ ఏది ఉందో మోడల్ సెలెక్ట్ చేసుకోండి. ఇది కూడా కాదు, మీరు ఎక్కడైనా ఆన్లైన్లో కానీ ఎక్కడైనా చూస్తున్నారనుకోండి, నాకు పిక్ ఇవ్వండి, 99% మీకు నచ్చిన మోడల్ తయారు చేసి కూడా ఇస్తారండి. ఇప్పుడు మన స్టోర్లో ఫర్నిచర్ అంతా చూస్తున్నారు కదా, బెడ్స్ అని సోఫాస్ అని చూస్తున్నారు కదా. అసలు ప్రతి ఇంటికి రిక్వైర్మెంట్ ఏంటంటే అనేసరికి ఒక బెడ్ కంపల్సరీ కావాలి, సోఫా సెట్ కావాలి, డైనింగ్ కావాలి కదా. ఇప్పుడు మన స్టోర్లో వచ్చేసరికి ఒక మంచి ఆఫర్ చెప్తున్నానండి. రెండోది ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు, న్యూలీ మ్యారీడ్ కపుల్, లేదంటే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి, కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు కంప్లీట్గా పాత ఫర్నిచర్ తీసి కొత్త ఫర్నిచర్ అంతా చేంజ్ చేద్దాం అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే కంప్లీట్గా ప్యాకేజ్ అండి. అంటే సింగిల్ బెడ్రూమ్ ప్యాకేజ్ ఒకటి మన దగ్గర ఉంది. ఇది నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇస్తున్నాను. ప్రతి ఇయర్ దాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తున్నాను. ప్రైస్ మటుకి 2 ఇయర్స్ బ్యాక్ ఏది ఉందో స్టిల్ ఇప్పుడు కూడా ఈ థర్డ్ దసరా కూడా నేను సేమ్ అదే ప్రైస్ ఇస్తున్నానండి. అదే 1 BHK combo అండి. ఇప్పుడు నా పక్కన ఉన్న ఫర్నిచర్ అంతా మీరు చూస్తున్నారు. ఇందులో వచ్చేసరికి ఒకటి 6x6 king size cot వస్తుంది. దీంతోపాటు 5 ఇంచెస్ మ్యాట్రస్ వస్తుంది. మ్యాట్రస్కి వచ్చేసరికి 7 ఇయర్స్ వ్యారంటీ ఉందండి. 5 inches thickness with 7 years వ్యారంటీతో ఉన్న మ్యాట్రస్ ఇస్తున్నాను. ప్లస్ 2 పిల్లోస్ అండి, 1 బెడ్షీట్ ఇస్తున్నాను. ఈ కాంబోలో వచ్చేసరికి మనకి ఒక అల్మారా వస్తుంది. రెగ్యులర్ సైజ్ 6x3 సైజులో వస్తుంది. దాంతోపాటుగా ఒక డైనింగ్ టేబుల్ అండి. ఇది టేక్వుడ్ డైనింగ్ టేబుల్. సైజ్ కూడా మనకి 5x3 సైజులో, అంటే 6 సీటర్ సైజులో టేబుల్ ఇస్తున్నాను విత్ 4 చైర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి 2 ఫీట్లో డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది. దాంతోపాటు ఒక టేక్వుడ్లో సోఫా సెట్ వస్తుంది. సోఫా సెట్తో పాటు ఒక సెంటర్ టేబుల్ వస్తుందండి. ఇది టోటల్గా కాంబో అండి. జనరల్గా మనం ఇవన్నీ కలిపి ఇండివిజువల్గా ఒక్కొక్కటి కొనాలనుకుంటే ఎంత ఆఫర్ ఇచ్చినా కూడా 1 lakh, 1,10,000 ఎంత ఆఫర్ ఇచ్చినా కూడా అలాగే వస్తుంది. కానీ దీనికి ఇప్పుడు నేను ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అంటే 79,000 అండి. 79,000. మీరు కావాలంటే యూట్యూబ్లో వీడియోస్లోకి వెళ్ళి ప్రీవియస్గా వీడియోస్ చెక్ చేసుకోండి. 3 ఇయర్స్ నుంచి నేను సేమ్ ప్రైస్ ఇస్తున్నాను 79,000లో. ప్లస్ ఇప్పుడు కూడా మనకి కాట్, ఇందులో వచ్చిన కాట్ అప్గ్రేడ్ చేశాను. అట్ the same time దాంట్లో ఉన్న మ్యాటర్స్ కూడా అప్గ్రేడ్ చేసి ఇస్తున్నాను, సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను. దీనికి కూడా ఏంటంటే అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే నేను చూపించిన ఫర్నిచర్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ డైనింగ్ టేబుల్లో ఈ కలర్ నచ్చలేదు అనుకోండి, చేంజ్ చేసుకోండి. అలాగే ఈ కాట్ నచ్చలేదా చేంజ్ చేసుకోండి. డ్రెస్సింగ్ టేబుల్లో కలర్ నచ్చలేదా మీకు నచ్చిన కలర్ తీసుకోండి. అలాగే సోఫా సెట్లో కావాలనుకుంటే దీంట్లో నేను మినిమం 3 మోడల్స్ ఇస్తానండి. ఇది కాదు మీకు ఆల్రెడీ టేక్వుడ్లో సోఫా సెట్ వద్దనుకోండి, ఫ్యాబ్రిక్ సోఫా ఇస్తాను. దాంట్లో కూడా మినిమం 3 మోడల్స్ ఇస్తాను. మీకు నచ్చింది తీసుకోండి, నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. కాంబో ప్రైస్ మటుకి సేమ్ ఉంటుంది. కానీ దీంట్లో కాట్ వచ్చేసరికి ఇది కాదు స్టోరేజ్కి వెళ్ళారనుకోండి, అది కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఆ స్టోరేజ్కి దీనికి డిఫరెన్స్ ఏదైనా ఉంటే కనుక అది పే చేయాల్సి ఉంటారు. బట్ ఇప్పుడు నేను చూపిస్తున్న కాంబో అంతా కూడా 79,000 అప్ టు దివాళీ వరకు సేమ్ ప్రైస్ ఇస్తాను. Up to 25 kilometers free transport ఇస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే దీన్ని మనం బజాజ్లో ఈజీ ఈఎంఐ చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. సో ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ టోటల్ ఫర్నిచర్ కావాలన్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.
నెక్స్ట్ డైనింగ్స్ గురించి మాట్లాడితే ఇప్పుడు ట్రెండింగ్లో అన్నీ కూడా మార్బుల్ టాప్ డైనింగ్స్ అండి. ఇప్పుడు నా స్టోర్లో చూస్తున్నారు కదా, ఇది టేక్వుడ్తో చేస్తాను. చైర్స్ కానివ్వండి, దీని ఫ్రేమ్ కానివ్వండి టేక్వుడ్తో చేస్తాను. దీనిపైన వచ్చేదేమో మార్బుల్ టాప్ వస్తుందండి. ఇందులో వచ్చేసరికి జనరల్గా నా స్టోర్లో వచ్చేసరికి 45,000 దీని రెగ్యులర్ ప్రైస్ ఉందండి. ఇప్పుడు దీన్ని నేను 6 సీటర్ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ 39,000 ఇస్తున్నానండి. 39,000లో మీరు నచ్చినప్పుడు ఇక్కడ ఒక టేబుల్ ఉంది, నెక్స్ట్ ఒక టేబుల్ ఉంది. మీరు కావాలనుకున్నప్పుడు టేబుల్ మీద ఉన్న ఏదైతే మార్బుల్ ఉందో అది చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. దీంట్లో కూడా కస్టమైజేషన్స్ ఇస్తున్నాను. అంటే చైర్స్ కానివ్వండి, కింద బేస్ కానివ్వండి, ఏదైనా చేంజ్ చేయాలనుకున్నా కూడా కస్టమైజేషన్ ఇస్తున్నాం మేము. అలాగే దీంట్లో 6 సీటర్ అవైలబుల్ ఉంటుంది, 4 సీటర్ కూడా అవైలబుల్ ఉంటుంది. 4 సీటర్ వచ్చేసరికి మనకి ఈ రకంగా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనం 5x3 stone ఇస్తున్నాం కావాలంటే, లేదంటే 4.5x3 stone ఇస్తున్నామండి. దీనికి ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 32,000 అండి. సేమ్ మీకు 6 సీటర్లో ఎలాగ ఉందో దీనికి కూడా మనం స్టోన్ చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అది కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుందండి. మీకు ఈ టేబుల్ నచ్చింది బట్ ఈ స్టోన్ నచ్చలేదు అనుకోండి, చేంజ్ చేసి మీకు నచ్చిన స్టోన్ చేంజ్ చేసి ఇస్తానండి.
ఇప్పుడు ఈ మార్బుల్ నచ్చలేదు, వేరే మార్బుల్ తీసుకున్నాను, మనకు సేమ్ ప్రైస్లో వస్తుంది అన్న ఇది?
ఎస్, దాన్ని కూడా సేమ్ ప్రైస్లో ఇస్తాను. దానివల్ల మనం ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం చేయట్లేదు.
ఓకే.
డైనింగ్ టేబుల్స్లో నేను కొంచెం లేటెస్ట్గా ఉన్నది ఇంకోటి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి చాలా హెవీ ఉంటుంది, ప్లస్ టేబుల్ స్టాండర్డ్ ఉంటుంది. ఎందుకంటే దీని మీద ఇస్తున్నది బేస్ మనం డిటాచబుల్ కాదు, ఇది ఫిక్స్డ్ టాప్లో ఉంది. సో దీనివల్ల ఏంటంటే బేస్లో బెండ్ రావటం కానివ్వండి, అన్ఈవెన్ షేప్స్ అవ్వడం కానీ ఛాన్స్ లేదు. ప్లస్ ఈ టేబుల్కి మనం దీనిపైన ఇస్తున్నది 12 mm గ్లాస్ ఇస్తాం. మనం ప్రతి టేబుల్కి కూడా 12 mm గ్లాస్ ఇస్తాము, హెవీగా ఇస్తామన్నమాట. రెండు, ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇది చాలా స్పెషల్ టేబుల్ అండి. అంటే నా స్టోర్లో కూడా జస్ట్ ఇది 1-2 డేస్కే సేల్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు డిస్ప్లేలో వచ్చినా కూడా దీనికి ఇచ్చిన వర్క్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, చూడటానికి లేటెస్ట్గా కనిపిస్తుంది. ప్లస్ క్వాలిటీ ఉంటుందండి. దీన్ని బేస్ చేస్తున్నారు కదా, చాలా హెవీ లెగ్ వస్తుంది. అలాగే దాని కాంబినేషన్లోనే మనకి చైర్ వస్తుంది, చూడటానికి హెవీగా కనిపిస్తుంది. ప్లస్ కుషన్ కూడా చాలా heavy cushion, I mean 40 density high density foam వాడతాను దీంట్లో. కుషన్ షేప్ అవడానికి కూడా ఛాన్స్ లేదు. దీనికి వచ్చేసరికి నా స్టోర్ ప్రైస్ 40,000 ఉంది. ఇప్పుడు దీని మీద నేను బెస్ట్ ప్రైస్ ఇస్తున్నానండి. అప్ టు 50% సేల్లో ఇది 31,000 ఇస్తున్నానండి. అట్లాగే దీనికి కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాను. దీంట్లో ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది హెవీగా ఉంది, ఇందులోనే మినిమం నా దగ్గర ఒక 10 మోడల్స్ ఉంటాయి. మీకు నచ్చింది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. దీని పక్కన ఇంకోటి టేక్వుడ్లో చూపిస్తాను చూడండి. ఇది కూడా అంతే, మీకు కంప్లీట్గా చైర్ టేక్ స్టిక్స్తో వచ్చింది. దీని టాప్ కూడా కంప్లీట్గా టేక్వుడ్లో వస్తుంది, చాలా హెవీగా వస్తుంది. సేమ్ ఇది కూడా మీకు 31,000లోనే ఇస్తానండి. ఇప్పుడు మనం చూస్తుంది 4 సీటర్ డైనింగ్ అండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే జనరల్ 4 సీటర్లో కూడా ఓపెన్ అంటే డిటాచబుల్ టాప్ ఉంటుంది. దీంట్లో కూడా నేను ఫిక్స్డ్ టాప్తో చేశాను. ఈ ఫ్రేమ్ కానీ బేస్ కానీ చాలా హెవీగా ఉంటుంది. దీన్ని కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలన్న ఉద్దేశంతోనే దీన్ని చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నానండి. ఇది జనరల్గా నా స్టోర్లోనే 26,000 ఆ ప్రైస్ ఉంది. దీన్ని ఈ దసరా దివాళీ వరకు ఓన్లీ 17,000 బిల్ చేస్తున్నానండి. ఓన్లీ 17,000 బిల్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా టేక్ వుడ్. ఒకవేళ మీకు ఇందులో కనుక ఈ కలర్ కాదు, వాల్నట్ కలర్ కాదు అనుకుంటే టేక్ పాలిష్లో చేసుకోవడం కూడా ఛాన్స్ ఉంది. దాన్ని నాకు 15 డేస్ టైం కావాలండి. సీజన్ కాబట్టి నాకు ఏ ఆర్డర్ ఉన్నా కూడా మినిమం 15 డేస్ అయితే టైం కావాలి. దీన్ని కూడా అప్ టు నవంబర్ వరకు కూడా దీన్ని నేను సేమ్ 17,000లో బిల్ చేస్తానండి. జనరల్గా 25,000 పర్చేజ్ ఉంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. కానీ డైనింగ్ టేబుల్స్లో నేను ఈ టేబుల్ కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నానండి.
నెక్స్ట్ మీరు ఇప్పుడు అల్మరాలు చూస్తున్నారు, ఐరన్ సెట్స్. ఇది కూడా మన స్టోర్లో దగ్గర దగ్గర 15-20 మోడల్స్ ఎప్పుడు రెడీగానే ఉంటాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్లో ఉంటుంది. దీనికి ఇప్పుడు నేను ఇస్తున్న ఆఫర్ ఏంటంటే జనరల్గా అల్మారా కొంచెం మంచి మోడల్ ఏదైనా తీసుకున్నా కూడా 10,000 to 12,000 ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఈ మోడల్ వచ్చేసరికి 12,000 దీని ప్రైస్ ఉందండి. దీన్ని బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, కేవలం 6,900లో ఇస్తున్నాండి. మీకు ఇది కావాలన్నా తీసుకోండి, దీని నెక్స్ట్ ఉన్నదైనా తీసుకోండి, ఇదైనా తీసుకోండి. అంటే కలర్లో మీకు నచ్చిన కలర్ తీసుకోండి. నా దగ్గర బీరువాలో వచ్చేసరికి 6,900 నుంచి స్టార్టింగ్లో ఉందండి. మీకు నచ్చిన అల్మారా తీసుకోండి. అలాగే దీంట్లో మనకి ఇంకొంచెం హెవీ మోడల్స్ కూడా ఉంటాయి, అవి కూడా డిస్ప్లేలో రెడీగానే ఉంటాయండి. డ్రెస్సింగ్ టేబుల్స్ కావాలనుకున్నప్పుడు ఒక్కసారి చూడండి, నా దగ్గర మినిమం ఒక 20 మోడల్స్ రెడీగా ఉంటాయి. దీంట్లో మనం ఇప్పుడు ఈ ఫెస్టివల్ సీజన్లో మినిమం అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 2,900 నుంచి స్టార్టింగ్ ఉందండి. 1.5 ఫీట్ నుంచి అప్ టు 3 ఫీట్ వరకు అవైలబుల్ ఉన్నది. నచ్చిన మోడల్స్, నచ్చిన కలర్స్, దీనికి మీరేమీ మళ్ళీ ఆర్డర్ చేయాల్సిన అవసరం లేదు, ఎప్పుడూ రెడీగా ఉంటాయి. నచ్చింది తీసుకోవచ్చు, స్టార్టింగ్ ఫ్రమ్ 2,900 అండి. నెక్స్ట్ మ్యాట్రస్ విషయానికి వస్తే మన స్టోర్లో కర్లాన్ బ్రాండెడ్ మ్యాట్రస్ అవైలబుల్ ఉంటాయండి. అందరికీ తెలుసు కర్లాన్ అంటేనే నెంబర్ 1 బ్రాండ్ మనకి. సో దాంట్లో వచ్చేసరికి కాయిరు, ఫోమ్, స్ప్రింగ్, లాటెక్స్ ఇలాంటివన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను ఎప్పుడు చెప్తాను, ప్రతి వీడియోలో చెప్తాను, మ్యాట్రస్ కావాలనుకున్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. చక్కగా మన స్టోర్లో అన్ని మ్యాట్రసెస్ డిస్ప్లేలో ఉంటాయి. నా దగ్గర మినిమం ఒక 40 కార్డ్స్ డిస్ప్లేలో ఉంటాయి. ప్రతి కార్డ్ మీద ఒక మ్యాట్రస్ ఉంటుంది కాబట్టి మీరు మ్యాట్రస్ ఏది కావాలో ఒకసారి ట్రయల్ చూడండి, దాని మీద కూర్చొని అది కంఫర్ట్ ఎలా ఉందో చూడండి, మీకు మంచి మ్యాట్రస్ దొరుకుతుంది. అలాగే దీంట్లో కూడా మనకి ఏంటంటే 4 ఇంచెస్ నుంచి అప్ టు 10 ఇంచెస్ వరకు అవైలబుల్ ఉంటాయి కర్లాన్లో. ప్లస్ 2 ఇయర్స్ నుంచి అప్ టు 10 ఇయర్స్ వరకు వ్యారంటీ ఉంటుంది. నేను ఒకటి చెప్తాను, మ్యాట్రస్ ఎలా ఉంటుందంటే depends on comforts, depends on body, different డిఫరెంట్గా ఉంటాయి కంఫర్ట్స్. సో ఎవరో చెప్పారనో, నేను చెప్పాననో, నా సేల్స్ పర్సన్ చెప్పారో, ఫ్రెండ్స్ చెప్పారని కాదు, మ్యాట్రస్ కావాలన్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకు నేను చెప్తున్నానంటే మీరు హెవీగా ఉన్నారనుకోండి, బ్యాక్ సపోర్ట్ కావాలనుకున్నప్పుడు ఫోమ్ మ్యాట్రస్ సపోర్ట్ చేయవు. సో లేదు మీరు సాఫ్ట్ మ్యాట్రస్ యూస్ చేస్తున్నప్పుడు బాండెడ్ వేసి హార్డ్గా ఉన్న మ్యాట్రస్ మీకు కంఫర్ట్ రాదు. కాబట్టి మీరు స్టోర్ విజిట్ చేయండి, బెస్ట్ ఇస్తాను. రెండోది ఏంటంటే మ్యాట్రస్ విషయంలో చాలామంది నన్ను అడుగుతుంటారు, మోడల్స్ షేర్ చేయండి, ఫోటోస్ చేయండి. ఫోటోస్ చేస్తాను, కానీ ఫోటోస్లో మీకు ఆ ఫామ్నెస్ అనేది మీకు దాన్ని టచ్ చేసి ఫీల్ అవ్వలేరు. బెడ్స్ అనుకోండి ఓకే, మీరు కాట్లో మోడలే కాబట్టి ఏం లేదు, కానీ మ్యాట్రస్ అలా కాదు కాబట్టి స్టోర్ విజిట్ చేయండి. నా దగ్గర ఈ విషయంలో మటుకి చాలా ఎక్స్పీరియన్స్ టీమ్, సేల్స్ టీమ్ ఉన్నారండి. మీకు ప్రాపర్గా గైడ్ చేస్తారు, కన్స్ట్రక్షన్ ఏముంది, కంఫర్ట్ ఏముంది, ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. The best mattress ఇస్తారండి. మ్యాట్రస్ కొన్నాక డిసప్పాయింట్ అయ్యే ఛాన్సే లేదు. మీరు మ్యాట్రస్ కావాలన్నప్పుడు ఒకసారి మన ఆర్ట్ ఫర్నిచర్ విజిట్ చేయండి, బెస్ట్ మ్యాట్రస్ దొరుకుతుంది మీకు. మనకు వచ్చేసరికి ఈ ఫెస్టివల్ సీజన్లో ఎవ్రీ మ్యాట్రస్తో పాటు 2 pillows and 1 bedsheet free ఉందండి. మీరు ఏదైనా తీసుకోండి, మినిమం 3 ఫీట్ల మ్యాట్రస్ తీసుకోండి, మినిమం 5,000 నుంచి మ్యాట్రస్ తీసుకోండి, ప్రతి దానికి పిల్లోస్ ఉన్నాయి. 4 ఫీట్ అండ్ ఎబో మ్యాట్రస్కి విత్ బెడ్షీట్ కూడా ఫ్రీ వస్తుందండి. ఇప్పుడు మన స్టోర్లో అవైలబుల్ ఉన్న వాటిలో కొంతవరకు నేను మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. ఇంకా చాలా ఫర్నిచర్ అవైలబుల్ ఉంది. ఫర్నిచర్ కావాలన్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మీకు మంచి ఫర్నిచరు బెస్ట్ ప్రైస్లో ఇస్తాను. ఈ దసరా దివాళీ సీజన్లో అప్ టు 50% సేల్ నడుస్తుంది కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్లో ఫర్నిచర్ దొరుకుతుంది. అది కూడా క్వాలిటీ ఫర్నిచర్ దొరుకుతుంది. మీరు జనరల్గా అనుకోవచ్చు మార్కెట్లో చాలా ఫర్నిచర్ షోరూమ్స్ ఉంటాయి కదా, ఎందుకు ఆర్ట్ ఫర్నిచర్కి వెళ్ళాలని. మేము ఎప్పుడు కూడా గ్రేట్గా చెప్తామండి. నా స్టోర్లో వచ్చేసరికి క్వాలిటీ ఉంటేనే నేను సేల్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోడక్ట్ నేను టెస్ట్ చేసిన తర్వాతే సేల్ జరుగుతుంది. రెండోది ఏంటంటే సర్వీస్ ఇస్తానండి. 100% మేము ఏదైతే వ్యారంటీస్ ఇచ్చామో దాంట్లో సర్వీస్ ఉంటుంది.
Plus మీకు ఎప్పుడైనా స్టోర్ విజిట్ చేయలేనప్పుడు ఈవెన్ మనకి అంటే త్రూ వాట్సాప్ కానివ్వండి, ఏదైనా వీడియో కాల్ నుంచి కానీ మేము సర్వీస్ ఇస్తాము. దాని తర్వాత వచ్చేసరికి ఈఎంఐ ఫెసిలిటీ అండి. మీరు ఫర్నిచర్ ఏదైనా తీసుకోండి, మనకి బజాజ్ ఫైనాన్స్ నుంచి ఈజీ ఈఎంఐ అవుతుంది. సో ఇవన్నీ కూడా మన దగ్గర బెనిఫిట్స్ ఉన్నాయండి. రెండోది ఏంటంటే మనకి కస్టమైజేషన్స్ ఉన్నాయి. సోఫాస్ కానివ్వండి, any furniture, tables, I mean cots ఏదున్నా కూడా కస్టమైజేషన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మంచి ఫర్నిచర్ కావాలని అనుకున్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి, తప్పకుండా బెస్ట్ ప్రైస్లో ఇస్తాను. అలాగే ఈ దసరా దీవాళి అందరూ కూడా మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తోటి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much అండి.